మీరు చూస్తున్నారు mr big babu YouTube channel. ఖచ్చితంగా లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. ఒక చిన్న లైక్ చేయండి. మీరు ఇచ్చేటువంటి ఒక చిన్న లైక్ మరొక 100 మందికి ఈ వీడియోని పంచుతుంది. సో ప్రతి ఒక్కరిని నేను అడుగుతున్నాను, ఒక చిన్న లైక్ ఇవ్వండి. మెగాస్టార్ చిరంజీవి గారి పైన ఈ వీడియో అనేది ఉంటుంది. పూర్తిగా చూస్తేనే నిజ నిజాలనే తెలుస్తాయి. పూర్తిగా చూడండి. పూర్తిగా చూస్తేనే అసలు నిజం, అసలు మ్యాటర్ అనేది తెలుస్తుంది. సో మధ్య మధ్యలో అక్కడక్కడ చూడొద్దు, పూర్తిగా చూసిన తర్వాతే మీరు కామెంట్ చేయండి. మన మెగాస్టార్ చిరంజీవి గారి పేరు పైన మరొక ప్రపంచ రికార్డు నమోదైందండి. అదేంటంటే, చిరంజీవి గారు ఇప్పటి వరకు 157 మూవీస్లో నటించారు. సుమారు 530 సాంగ్స్ ఆయన డ్యాన్స్ వేశారు. అందులోనూ 24,000 స్టెప్పులు వేశారంటండి. ప్రపంచవ్యాప్తంగా 24,000 డిఫరెంట్ డ్యాన్స్ స్టెప్స్ వేసిన ఒకే ఒక మనిషి ప్రపంచంలో చిరంజీవి గారేనండి. భారతదేశం మొత్తంలో ఒక హీరో గిన్నీస్ బుక్ రికార్డు ఎక్కడం అంటే కూడా చిరంజీవి గారేనండి. 24,000 డ్యాన్స్ స్టెప్పులు ఒకదాంతో ఒకదానికి సంబంధం ఉండదన్నమాట. ఇంక అర్థం చేసుకోండి ఎంత కష్టం. 70 ఏళ్ల వయసులో ఇప్పటికీ డ్యాన్స్ స్టెప్పులు వేస్తున్నారంటే, ప్రపంచం మొత్తం మీద 70 సంవత్సరాల వయసులో మైకేల్ జాక్సన్ లాంటి డ్యాన్స్ స్టెప్పులు వేస్తున్నారంటే అది మెగాస్టార్ చిరంజీవి గారేనండి. చిరంజీవి గారి ఇంట్లో మరొక ప్రపంచ రికార్డు క్రియేట్ చేసినటువంటి పర్సన్ ఉన్నారండి. ఆయన తమ్ముడు పవన్ కళ్యాణ్ అండి. ఎస్, నుంచున్న 22 చోట్ల మొత్తం గెలిచారండి అసెంబ్లీ సీట్లు. ఇది కూడా ప్రపంచ రికార్డే. 22 చోట్ల జనసేన పార్టీ పోటీ చేస్తే 22 చోట్ల గెలిచిందండి. ఇది ఒక all time world record. Megastar Chiranjeevi గారి కెరియర్లో ఒక హీరోగా గిన్నీస్ వరల్డ్ రికార్డు క్రియేట్ చేసిన పర్సన్ హీరో స్థాయిలో మన భారతదేశం మొత్తంలో ఒక చిరంజీవి గారు, ఇంకెవరు లేరు. ఇప్పుడు కూడాను 70 ఏళ్ల వయసులో ప్రపంచ రికార్డ్స్ క్రియేట్ చేయటం అంటే మామూలు విషయం కాదు. ఆయన రీసెంట్గా నటించిన మన శివశంకర్ వరప్రసాద్ ఫస్ట్ డే 150 కోట్లు. 70 సంవత్సరాల వయసులో 150 కోట్లు కలెక్ట్ చేసిన పర్సన్ ఎవరైనా ఉన్నారా ఈ సౌత్లో? ఫస్ట్ డే అంటే యంగ్ హీరోలతో సమానమేనే కదా చిరంజీవి గారు. ఖచ్చితంగా మీరు కామెంట్ చేయండి.